Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి యాడ్ షూటింగ్లో అనన్య తిక్క కుదిరేలా చేస్తుంది కదా, ఇదంతా చూసి దర్శన్ శరణ్య ఇద్దరు హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అదంతా చూస్తున్న సమీరకి చాలా కోపం వస్తుంది. వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది సమీరా. అలా యాడ్ షూటింగ్ కంప్లీట్ అయిపోవడంతో ఇంకా అందరూ హ్యాపీగా ఉంటారు. నమస్తే డైరెక్టర్ గారు, నిజంగా మాకు చాలా హ్యాపీగా వచ్చింది, ఇవన్నీ వీలైనంత త్వరగా టెలికాస్ట్ చేయండి అని ఆనందభైరవి చెప్తారు. ఖచ్చితంగా మేడం, వీలైనంత త్వరగా టెలికాస్ట్ చేస్తామని ఇంకా ప్రశాంతంగా అక్కడి నుండి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. పాపం అనన్య మాత్రం ఇంకా తన బుగ్గలకి ఫుల్గా హాట్ ప్యాడ్ పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటే పిల్ల పిచ్చుక, నువ్వు ఈ ఇంట్లో మనిషివే కదా, ఈ ఇంటి కుటుంబానికి చెందిన ఫ్యామిలీ మెంబర్నని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు అర్థమైందా నువ్వు ఏంటో అని గట్టిగా అడుగుతుంది ఆనందభైరవి. ఎప్పుడు లేంది నా ఈగోపై మీరు దెబ్బ కొట్టారు, ఖచ్చితంగా ఖచ్చితంగా నేనేంటో చూపిస్తా, రేపటికల్లా నేనేంటో మీరు చూస్తారు, ఈ ఇంట్లో నేను కోడల్ని అని మీ నోటితో మీరే ఒప్పుకునేలా చేస్తా అని ఇంకలా అనన్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అనన్య కాంచనతో, అమ్మ ఇదిగో ఈ డబ్బులు తీసుకో, తీసుకొని వెంటనే హాస్పిటల్కి వెళ్ళు, అక్కడున్న డాక్టర్తో మాట్లాడు, ఆవిడికి జరిగిందంతా చెప్పు, సరేనా అని అంటారు. ఆ సరే అమ్మీ అని ముందే హాస్పిటల్కి బయలుదేరుతుంది కాంచన. ఇంకా అలా అనన్య అయితే ఎవ్వరు చూడని టైంలో చూసి ఒక డమ్మీ బ్లడ్ బాటిల్ తెచ్చుకుంటుంది. తెచ్చుకొని తన నోట్లో కొంచెం ఉంచుకొని ఒక్కసారిగా నోట్లో నుండి బ్లడ్ వస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది అనన్య. ఒక్కసారిగా లీలావతి చూసి అమ్మ అనన్య అని పరిగెత్తుకుంటూ వస్తుంది. లీలావతి అనన్య నోట్లో నుండి బ్లడ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా అనన్య ఏమైందమ్మా అని పక్కకు చూడగానే అక్కడ పాయిజన్ బాటిల్ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు లీలావతి. అమ్మా అనన్య అని చెప్పి ఇంక వెంటనే అలా అనన్యని అందరినీ పిలుస్తూ ఉంటారు. ఆనందభైరవి, శరణ్య అందరూ వస్తారు. ఏమైంది అత్తయ్య గారు అని అడుగుతుంది శరణ్య. అమ్మ అనన్య అనన్య విషం తాగేసింది, మనం వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి ఇంక వెంటనే అనన్యని హాస్పిటల్కి తీసుకువెళ్తారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. అనన్య నా భర్త నా భర్త నా భర్త అని కలవరిస్తూ ఉంటుంది. అదంతా గమనిస్తూ ఉంటారు ఆనందభైరవి. గమనించి ఇదంతా కావాలనే చేస్తుంది, ఆ విషయం నాకు బాగా అర్థమవుతుంది అని ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట ఆనంద భైరవి. శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు మీకు ఇది ఎంత నమ్మాలి అనిపిస్తుందా అని అడుగుతారు. లేదమ్మా, అస్సలు నమ్మాలనిపించటం లేదు, ఇదేదో కావాలనే చేసిన ప్లాన్లా ఉంది, కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ప్లాన్ని తిప్పికొట్టాలి అని అంటారు ఆనంద భైరవి. ఇంకా అలా డాక్టర్కి సైగ చేస్తుంది అనన్య. డాక్టర్ ఓకే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని పక్కకి వచ్చి, ఆ మేడం తన కండిషన్ అస్సలు బాలేదు, తను ప్రాణాపాయ స్థితిలో ఉంది, తనకి వాళ్ళ భర్త వస్తే కానీ తను ట్రీట్మెంట్కి కూడా సహకరించటం లేదు, కాబట్టి మీరు వీలైనంత త్వరగా తన భర్తని రమ్మని చెప్పండి అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా ఆనందభైరవి, శరణ్య, రోహిత్ అందరూ షాక్ అయిపోతారు. ప్రీతి వైపు చూస్తారు. ప్రీతి సైలెంట్గా, అంటే తనకు తెలియదు కాబట్టి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా ఇంకా అందరూ వెళ్ళి చూసేసరికి ట్రీట్మెంట్లో సగభాగం మాత్రమే కంప్లీట్ అవుతుంది. ట్రీట్మెంట్ చేయించుకోకుండా నా భర్త నా భర్త రావాలి నా భర్త రావాలి అని కలవరిస్తూ ఉంటుందన్నమాట అనన్య. వెంటనే రోహిత్ బయటికి వెళ్ళిపోతాడు. రోహిత్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆనంద భైరవి, శరణ్య కూడా బయటికి వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య, కావాలనే అక్క బావగారే తన భర్త అని ప్రీతి అక్కకి తెలిసేలా చేయాలని అనుకుంటుంది, కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలి, తను అలా చేయకుండా ఉండాలని మనం ఆగాలి అని అంటారు. అనన్యని ఆపాలంటే ఒకే ఒక్క దారి. అంత పీత బ్రెయిన్ వేసుకున్నదాన్నే అంత ఆలోచిస్తే మనమెంత ఆలోచించాలమ్మా శరణ్య. ఇప్పుడు చూడు నా ప్లాన్ ఎలా ఉంటుందో. రోహిత్, శరణ్య మీరు లోపలికి వెళ్ళండి, నేను వస్తాను కదా అని ఆనందభైరవి బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళగానే హాస్పిటల్ బయట ఆటో మేడం ఆటో అని చెప్పి ఒక ఆటో డ్రైవర్ కూర్చుని ఉంటాడు. హలో ఇట్రా అని పిలుస్తుంది ఆనందభైరవి. చెప్పండి మేడం అని అంటారు. నీ పేరేంటి అని అడుగుతారు. భాషా మేడం అని అంటాడు. ఓ నీకు నేను డబ్బులు ఇస్తాను, యాక్ట్ చేస్తావా అని అడుగుతారు ఆనందభైరవి. అయ్యో నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం మేడం, చెప్పండి ఎలా యాక్ట్ చేయాలి అని అడుగుతారు. లోపల ఒక అమ్మాయి చావు బ్రతుకుల మధ్యలో ఉంది. తన భర్త భర్త అని కలవరిస్తుంది. ఒక రెండు నిమిషాలు తనకి భర్తగా యాక్ట్ చేయి, అప్పుడు తను ప్రాణాలతో బయటపడుతుంది, ట్రీట్మెంట్ చేయించుకుంటుంది, సరేనా అని అంటారు. ఓకే మేడం అని ఇంకా ఆనందభైరవి ఇచ్చిన డబ్బులు తీసుకుంటాడనమాట ఆ వ్యక్తి అయితే. ఇంకా అలా అనన్య ఏమో నా భర్త నా భర్త రావాలి అని కలవరిస్తూ ఉంటే అప్పుడే రోహిత్ అలా వస్తూ ఉంటాడు.
ఇప్పుడు ఖచ్చితంగా రోహిత్ నేను తన భార్యనని అందరి ముందు ఒప్పుకుంటాడు. అలా ఒప్పుకుంటే నేను ఆ ప్రీతిని బయటికి గెంటేసి కోడలిగా ఆ ఇంట్లో సెటిల్ అయిపోతాను అని చెప్పి కలలు కంటూ ఉంటుంది అనన్య. కరెక్ట్గా అప్పుడే ఆనందభైరవి తీసుకొచ్చిన డ్రైవర్, ఆటో డ్రైవర్ అక్కడికి వస్తాడు. అయ్యో అనన్య అని పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఆనందభైరవి, శరణ్య, రోహిత్ నవ్వుకుంటూ ఉంటారు. అయ్యయ్యో ఏంటిది ఏంటిది అనన్య, నేను నీకు దూరం అయితే నువ్వు ఇంత పశ్చాత్తాపడాలా, విషం తాగాలా? నువ్వంటే నాకెంత ప్రేమ నీకు తెలీదా? కానీ కొన్ని కారణాల వల్ల మనం దూరంగా ఉంటున్నామని కూడా నీకు తెలీదా? తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు? నిన్ను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అయినా నీ భర్తను నేను వచ్చేసాను కదా, రా మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు డమ్మీ డమ్మీ హస్బెండ్. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఒరేయ్ ఎవర్రా నువ్వు అని అడుగుతుంది అనన్య. వీడు నా భర్త కాదు అని అరుస్తుంది అనన్య. వెంటనే ప్రీతి అలా చూస్తూ ఉంటుంది. ఆనందభైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఓ పాపం విషమంతా బ్రెయిన్లోకి వెళ్ళేసరికి బ్రెయిన్ మొద్దుబారినట్టుంది, కళ్ళు సరిగా కనిపించట్లేదు అనుకుంటా, అందుకే తన భర్తని గుర్తుపట్టలేకపోతుంది. చావు బ్రతుకుల మధ్యకి వెళ్ళావు కదా, మరి నీ భర్త ఇంకా నీకు గుర్తు రావటం లేదా అని అడుగుతుంది ఆనంద భైరవి. ఇంకలా ఒక్కసారిగా ఆనంద భైరవి సూపర్ ప్లాన్తో, లేదు లేదు నాకు ఎలాంటి విషయం లేదు, నేను ఎలాంటి విషయం తాగలేదు, చూసారా నేను ఎంత బాగున్నానో, నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు నాకు అసలు వీడితో సంబంధమే లేదు, వీడు నా భర్తే కాదు అని అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది అనన్య. పారిపోతున్న అనన్య చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది ఆనంద భైరవి. ఒక్కసారిగా అనన్య అలా ఉండిపోతుంది. వెంటనే ఇంకా అలా తను వెళ్ళిపోతాడనమాట ఆటో డ్రైవర్. అమ్మ ప్రీతి, తను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నువ్వింటికి వెళ్ళమ్మా, తన్ని మేము తీసుకొస్తాం, నువ్వు వెళ్ళు అని అంటారు ఆనంద భైరవి. ఇంకింటికి వెళ్ళిపోతుంది. అక్క నువ్వు కూడా అక్క ఇంటికి వెళ్ళు, నేను అనన్యని చాలా జాగ్రత్తగా తీసుకొస్తాను, వెళ్ళక్క అని చెప్పి ఇంకా అలా లీలావతిని ప్రీతిని అందరినీ పంపించేస్తుంది ఆనందభైరవి. చెయ్యి గట్టిగా అనన్యది పట్టుకొని విరిచి వెనక్కి పట్టుకొని, ఏంటే పిల్ల పిచ్చుక, నువ్వు చచ్చిపోతానంటే నీ చావు చూడలేక, ఒక ఆడపిల్ల జీవితం నాశనమవుతుంటే చూడలేక రోహిత్ నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు, అంతేకాని నీపై ఇష్టంతో కాదు, ఆ విషయం నీకు కూడా తెలుసు. కానీ రోహిత్తో నువ్వు కలిసున్నన్నాళ్ళు ఈ ఇంటి ఆధిపత్యం ఎలా దక్కించుకోవాలి, ఇంట్లో వాళ్ళని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనే ధ్యాసలోనే ఉన్నావు. కానీ ఒక్కరోజైనా రోహిత్తో ప్రేమగా ఉండాలనుకున్నావా? రోహిత్ని నీ భర్త అనుకున్నావా? ఎప్పుడు నీ కళ్ళు ఆస్తిపైనే ఉంటాయి. అలాంటి నీకు ఇప్పుడు నీ భర్త గుర్తొచ్చాడా? రోహిత్ని బయట పెట్టాలి అనుకుంటున్నావా? ప్రాణాలు తీస్తా అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా గడగడ వణుకుతూ ఉంటుంది. వెంటనే కాంచన్ సారీ అనన్య అప్పుడే కాంచన, ఏంది వదిన గారు మీరు అలా మాట్లాడతారేంటి? భార్యాభర్తల్ని కలపాలి కానీ విడగొట్టకూడదు. విడగొడుతున్నారు కదా, ఆ పాపం మీకే ఉంటుంది అని కాంచన అనగానే కాంచన చెంప గట్టిగా పగలగొడతారు ఆనందభైరవి. ఒక్కసారిగా కాంచన గిర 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 తిరిగి కింద పడిపోతుంది. ఛీ, నువ్వొక అమ్మలాగే అమ్మలాగే పెంచావా? అయినా నీ పెంపకం వల్లే ఇదిగో ఇది ఇలా తయారైంది. చూడు, ఇప్పుడు మీ ఇద్దరికి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి సీన్ రిపీట్ అయిందనుకో నీకు రోహిత్కి విడాకులు వస్తాయి. నీ వేలిముద్ర బలవంతంగా తీసుకొనైనా విడాకులకు అప్లై చేస్తా. అప్పుడు నువ్వు రోహిత్ని ఏమీ చేయలేవు. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకో. ఇదే నీకు ఆఖరి అవకాశం అని గట్టిగా చెప్తుంది ఆనందభైరవి. పిన్ని, నువ్వలా అనద్దు పిన్ని, ఇప్పుడే ఇప్పుడే దీని మొహాన విడాకుల పేపర్లు కొడతాను, రా పిన్ని అని అంటాడు రోహిత్. లేదు నాన్న రోహిత్, నీకు తెలీదు, ఇలాంటి వాళ్ళ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, నేనున్నాను కదా, నేను ఆలోచిస్తాను అని ఇంకా గట్టిగా చెప్పి పక్కండి వెళ్ళిపోతారు ఆనందభైరవి, రోహిత్ అండ్ శరణ్య. అదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. వెంటనే అనన్య, ఛ, ఈ ప్లాన్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనుకున్నాను, కానీ అవ్వలేదు. దీనంతటికి కారణం అదిగో ఆనందభైరవి. ఆవిడ పోతే కానీ నాకు ప్రశాంతంగా ఉండదు. ఏదో ఒకటి చేయాలి చేయాలి అని అనన్య జెలస్ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. దర్శన్ శరణ్య ఇద్దరు ఆఫీస్కి వస్తారు. మేడం, మీరు యాడ్ షూట్ చేసిన ఫైనల్ అవుట్పుట్ వచ్చింది, ఒకసారి చూడండి మేడం అని మేనేజర్ తీసుకొచ్చి చూపిస్తే అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట హ్యాపీగా. చూసేసరికి వావ్, చాలా బాగుంది, ఓకే దీన్నే ఫైనల్గా అన్ని టీవీ ఛానల్స్కి న్యూస్ ఛానల్స్కి సెండ్ చేయండి and we should get it right now అని చెప్పి ఇంకా హ్యాపీగా పంపిస్తుంది. అలా శరణ్య వెంటనే దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదండి, కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ని యాక్సెప్ట్ చేయాలి, వాటి గురించే ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఓ అవునా, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. మాట్లాడండి అని అడుగుతారు.
I'm sorry Saranya అని అంటాడు. ఏంటి సారీయా? ఎందుకండి మీరు నాకు ఎందుకు సారీ చెప్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, నేను నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. నువ్వు నువ్వు చాలా మంచి అమ్మాయివి, నువ్వు మా అమ్మ లాంటి దానివి, మా అమ్మ మనస్తత్వం ఉన్నదానివి. అలాంటిది నిన్ను నేను ఎంతో ఎంతో తప్పుగా అర్థం చేసుకొని నువ్వే ఆ సమీరాని చంపేశావేమో అనుకున్నాను. ఈ విషయంలో నాకు ఇప్పటికీ చాలా అంటే చాలా గిల్టీగా అనిపిస్తుంది. కాబట్టి నేను క్షమాపణ అడగాలి అనుకుంటున్నాను అని అంటారు. ఏవండి, భార్యాభర్తల మధ్య క్షమాపణ ఏంటండి? అయినా మీరు తప్పుగా అర్థం చేసుకున్నా ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా బాగా అర్థం చేసుకుంటారని, మీరు ఖచ్చితంగా నన్ను నమ్ముతారని, నాపై నమ్మకం వస్తుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్మానండి. నమ్మినట్టే జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు పాపం శరణ్య. ఇదంతా డోర్ దగ్గర నుండి దొంగ చాటుగా వింటూ ఉంటుంది సమీరా. అంటే శరణ్య నన్ను చంపలేదు అని దర్శన్ బలంగా నమ్ముతున్నాడనమాట. ఛ, ఇలా జరిగిందేంటి? నేను ఇప్పటి వరకు కట్టుకున్న సామ్రాజ్యం అంతా కూలిపోయింది. ఇప్పుడు సమీరా చనిపోయిందనే కార్నర్, సాఫ్ట్ కార్నర్ కూడా దర్శన్కి తొలగిపోయింది. అంటే ఇప్పుడు శరణ్యని దర్శన్ హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తాడా? నో, అలా జరగకూడదు. జరిగితే నేనైపోయినట్టే. ఏం చేయాలి ఏం చేయాలి అని సమీరా ఇంకా తను వేసిన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిందని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆనందభైరవి రోహిత్, ప్రీతి రండమ్మా అని ఇద్దరిని కిందకు పిలుస్తారు. ఏంటత్తయ్యా అని అడుగుతారు ప్రీతి. చూడమ్మా ప్రీతి, అందరూ నీకు మ్యారేజ్ డేకి మంచి గిఫ్ట్ ఇచ్చారు, అలాగే నేను కూడా నీకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని అంటారు. గిఫ్టా? ఏంటది అత్తయ్య గారు అని అడుగుతుంది. ఏముంది, గోల్డో ల్యాండో అయి ఉంటుంది అని అంటారు లీలావతి. కాదక్కా, గోల్డో ల్యాండో అయితే డాక్యుమెంట్స్ తెస్తాను కదా, లేకపోతే ఆర్నమెంట్ తెస్తాను కదా. కాదు, నేను ఇచ్చేది ఇదిగో అని చెప్పి ఒక కవర్ని తీసుకొస్తారు. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తుంది ప్రీతి. వావ్, స్విట్జర్లాండ్ నా ఫేవరెట్ ప్లేస్ అని అంటారు. ఎస్, ఇంకొక టూ డేస్లో మీరు అక్కడికే హనీమూన్కి వెళ్ళబోతున్నారు, మీతో పాటు దర్శన్ శరణ్య కూడా వస్తున్నారు అని అంటారు. ఒక్కసారిగా దర్శన్ శరణ్య ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. అత్తయ్య గారు అని అంటుంది శరణ్య. శరణ్య, నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. దర్శన్ తీసుకువెళ్తావు కదా అని అడుగుతారు.
ఓకే అమ్మా అని అంటాడు. అది చూసావా, దర్శన్ కూడా ఒప్పుకున్నాడు. ఇంకొక టూ డేస్లో మీ జర్నీ కాబట్టి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోండి. ఆఫీస్ అంటావా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. మీరు మాత్రం ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా గడిపి రండి, ఓకేనా అని అంటారు అత్తయ్య గారు అని ప్రీతి పాపం హక్ చేసుకుంటుంది ఆనంద భైరవిని. ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట ఆనంద భైరవి. నువ్వేమీ బాధపడద్దు, హ్యాపీగా వెళ్ళిరామ్మా, నువ్వు మా ఇంటి కోడలివి అని ఇంకా హ్యాపీగా హక్ చేసుకుంటుంది ప్రీతిని ఆనంద భైరవి. అదంతా చూస్తూ అనన్య ఇంకా ఇంకా జెలస్గా ఫీల్ అవుతుంది. సమీరా కూడా వీళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్తున్నారని తెలుసుకొని చాలా అంటే చాలా జెలస్తో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.